ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడిందని అవనిగడ్డ నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రామ్ అన్నారు. చల్లపల్లి మండల జనసేన పార్టీ కార్యాలయంలో విజయోత్సవ వేడుకలను ఆదివారం రాత్రి ఘనంగా జరిగాయి. ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకట్రామ్ కేక్ కట్ చేసి జనసేన పార్టీ శ్రేణులకు తినిపించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షులు చోడగం విమలకృష్ణ, కార్యాలయ ఇన్ఛార్జ్ బొందలపాటి వీరబాబు, పసుపులేటి రవికుమార్, తోట మురళీకృష్ణ, కోళ్ల ప్రసాద్, సూదాన నందగోపాల్, అడపా రవి, బొందలపాటి ప్రసాద్, అడపా రాంబాబు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చల్లపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో మన కూటమి అభ్యర్థులందరూ విజయం సాధించడం వల్ల ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో మన చల్లపల్లి మండలంలో జన సైనికులకి, వీర మహిళలకి అందరికీ కూడా ఇక్కడ విజయోత్సవ సభ చేసుకున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి రాజాబాబు గారు వచ్చి కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు వచ్చిన పెద్దలకు అందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం చేసుకోవటంలో ముఖ్య ఉద్దేశం మనం విజయోత్సవ సభ ఎక్కువ మంది మనం గెలవటం, ఇలా సక్సెస్ అయ్యాం కాబట్టి ఈ విషయాన్ని అందరికీ తెలియపరుస్తున్నాం. ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన.